Hi hello welcome to my channel Nagu's cooking. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? శ్రీరామనవమి రోజు మేము కళ్యాణం అన్నది చేయించుకున్నామండి. చాలా ఆనందం అనిపించింది నాకు. చాలా ఇయర్స్ తర్వాత నేను పీటల మీద అన్నది కూర్చున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది నానమ్మ వాళ్ళ ఊర్లోని ఈ సందడి వ్లాగ్ మొత్తం కూడా చూసేసేయండి ముందు.
నేను తీయమంటే తీవే.
బాబాయ్ ఇచ్చాడు, తా పెదనాన్న ఇచ్చాడు. కళ్యాణం అన్నది స్టార్ట్ అయింది. సీతారాముల విగ్రహాలు పట్టుకొని ముందు ప్రదక్షిణాలు అంటూ చేయమన్నారు. ప్రదక్షిణాల తర్వాత కానీ ఇక్కడ మీరు ముందు పందిరి చూడండి. ఆల్రెడీ సీలింగ్ అంటే కమ్మ రేకుల పందిరి, రియల్ పెళ్ళి ఎలా చేస్తారో తాటాకుల పందిరి అన్నట్టు అంటారు కదా, అలాగా చేయించారు. అంటే మొత్తం కూడా మేమే చేయించాం అది. ఆ బెల్లం చూడండి ఎలా వేలగట్టారు అసలు. ఆ బెల్లం అచ్చులు వేసినప్పుడే అందులోని థ్రెడ్ పెట్టి వేశారు. చాలా బాగా కట్టారు అసలు, చాలా బాగా డెకరేషన్ చేశారు. తాటాకు పందిరి ఏదో చూడండి ఉంటుంది, ఊరంతా సందడి అన్నట్టు చాలా బాగా జరిగింది. మేము నలుగురు జంటలు కూర్చున్నాము. ఆల్రెడీ కళ్యాణం వేడుక అనేది స్టార్ట్ అయింది. జంజం వేయడం, తాళి కట్టడం, అదే జీలకర్ర బెల్ల పెట్టడం, తా ఇంకా సీతాదేవి కళ్యాణం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? ఊరూరా సందడి, ఊరూరా పందిరి అన్నట్టు చాలా బాగా జరుగుతుంది సీతాదేవి కళ్యాణం అన్నది. ఎవరైనా చేయించుకోకపోతే ఏదో ఒక సంవత్సరంలో ఒకసారి చేయించుకోండి. ఇంటికి మీ కుటుంబానికి కూడా చాలా మంచిది ఇది. నేను కూడా అసలు చాలా సంవత్సరాలు అసలు నాకు చాలా ఇయర్స్ అయిన తర్వాత కూర్చొని చాలా ఆనందం అనిపించింది నాకు కూడా. సీతమ్మ వారి తాళి ఏమ ఏమంటారు తెలుగులో, తాళి కట్టేది జరుగుతుంది. చాలా బాగా జరిగింది, చాలా ఆనందం కూడా అనిపించింది నాకు. మీరు కూడా ఆనందంగా చూడండి, అలాగే ఛానల్ అన్న సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఇంట్లో ఎలా జరిగిందో కళ్యాణం అన్నది కూడా చెప్పండి. కళ్యాణం అయిన తర్వాత పల్లకి ఊరేగింపు అన్నది సాయంత్రం స్టార్ట్ చేశారండి. అంటే ఎండది చల్లబడిన తర్వాత కళ్యాణం అయిపోయి భోజనాలు అయిపోయిన తర్వాత అప్పుడు పల్లకి ఊరేగింపు అన్నది జరిగింది. సీతమ్మ వారిని రాముల వారిని కూడా ఇద్దరిని ఎవరైతే కళ్యాణానికి కూర్చున్నామో వాళ్ళే తీసుకెళ్ళి పల్లకీలో అన్నది తిప్పితే పల్లకి ఊరేగింపు అన్నది జరుగుతుంది. ఊరు మొత్తం తిరిగి ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేసే మీరు చూసే ఉంటారు. ఇక్కడ మరి ఇక అసలు ఆ ఊరు సందడి సందడిగా అన్నది అనిపించింది. మీరు ఈ ఊరేగింపులోనే సారి పెట్టాం కదా, మీకు అంటే చూపించాను కదా, బిందెలతో సారి అంతా కూడా ఇక్కడే ఊరేగింపు అన్నది జరుగుతుంది. ఆల్రెడీ కూడా ఈ పల్లకీలోని పెట్టినప్పుడే అందరూ కూడా బిందెలు ఎత్తుకున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇలా బిందెలు తలపైన పెట్టుకొని అందరూ. కానీ నేనేంటంటే నాకు నా కెపాసిటీకి నాకు తల మీద వచ్చిన దానికి నేను చనువుడి బిందె అనేది మోసాను. చాలా కష్టం అనిపించింది, అసలు చాలా కష్టంగా అనిపించింది. కానీ ఇష్టంగా చేశాను, చాలా హ్యాపీగా అన్నది కూడా అనిపించింది. పల్లకి ఊరేగింపు అన్నది జరుగుతుంది. కన్నుల విందులుగా అన్నది బాగా జరిగింది సీతారాములది అన్నది.
నువ్వేగా స్టార్టింగ్ ఎండింగ్ తీవల్ల. కిరణ్ చూడు కిరణ్, అలా నీరసంగా ఎట్టగా ఉంది. ఏది bag? Hand bag hand bag.
నేను మళ్ళీ కారు దిగి కారులో వెళ్ళిపోతున్నాను అనుకోవద్దండి. ఇదేంటి తెలుసా, కారు వెళ్తుంది ఎక్కడ తెలుసా, రాజమండ్రి, సారీ రాజమండ్రి కాదు తణుకు. ఎందుకు అనుకుంటున్నారు, తణుకులోనే అజ్జారం అన్న దగ్గర మీరు బిందెలు చూసారు కదా, ఆ బిందెలు అన్న చూపిస్తున్నాను. ఇది అక్కడ ఫ్యాట్ అదే కంపెనీ ఉందండి. ఇక్కడ పాత బిందెలన్నీ మాకు నూట పది బిందెలు కావాలని చెప్పాము. సడన్గా కదా, అసలు అనుకోకుండా బిందెలు అనేది ఆర్డర్ ఇవ్వడం వల్ల డైరెక్ట్ తణుకు వెళ్ళి తీసుకున్నాం. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను, ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరికైనా అవసరం అయితే చూస్తారు కదా, ఎవరైనా ఛానల్ చూసి ఎవరైనా తెప్పించుకుంటా అంటే ఎమర్జెన్సీ అవసరానికి. చూడండి ఆ పాత బిందెలు కాస్త ఎలా కొత్తగా బిందెలు అయ్యాయో ఇలా మనకు రెడీ చేసిస్తారు. మీకు తక్కువ కాస్ట్లో పడుతుంది. మేము ఇవి లైట్ వెయిట్లో చేపించాం, ఎందుకంటే తల మీద పెట్టుకోవడం కదా.
బరువుగా అనిపిస్తుంది అని చెప్పి ఇలా లైట్ వెయిట్లో చేయించుకున్నాము. ఎవరికన్నా కానీ ఒకవేళ కావాల్సి వస్తే గనక ఇది తణుకండి, తణుకు అజ్జారం అన్న ఊర్లోని, ఓకేనా. ఇది వచ్చేసి ఇది స్వీట్ షాప్ అండి, అంబికా స్వీట్ షాప్. ఇదేమి ప్రమోషన్ కోసం చేయట్లేదు, మీకు చూపిద్దామని. అక్కడ నీట్గా స్నానాలు చేసి ఫ్రెష్గా అన్నది మేము లడ్డూలు అన్నది చేయమన్నాం. లడ్డు ప్యాకింగ్ అన్నది జరుగుతుంది. మొత్తం ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా చేశారండి. వాళ్ళందరికీ thanks చెప్పాలి అసలు, ఎందుకంటే డబ్బులు ఇస్తే చేసేది కాదు కదా, కానీ దేవుడికని చెప్పి మనస్ఫూర్తిగా మొత్తం నూట ప అంటే నూట మూడు నూట ఐదు బిందెలు వీళ్ళు ఉన్న బిందెలు మేము చేసాం కదా స్వీట్స్, ఆల్రెడీ బ్లాగ్ చూసారు కదా, అంద మేము ఉన్న బిందెల్లో పెట్టుకున్నాం అలా అనమాట. అలా నూట పది బిందెలు అయ్యాయి మొత్తం కూడా మాకు బస్సులో ఎక్కిస్తున్నారు. ఇవి ఊరు పట్టుకెళ్ళడానికి వాళ్ళే వాళ్ళ లేబరే, అంటే వాళ్ళ దగ్గర వర్కర్సే మొత్తం అందరూ కూడా తీసుకొచ్చి ఎక్కించారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే మేము ఆర్డర్ ఇచ్చిన దానికి కూడా వాళ్ళు ఇలా చేయడం అన్నది చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నూట పది బిందెలతోటి పది బిందెల సార్ రెడీ చేసాము. అంటే ఇవన్నీ కాదు, మేము చేసినవి మీకు ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫస్ట్. అయితే ఇవి కొంచెం స్వీట్ బేకరీకి అన్నది ఆర్డర్ ఇచ్చి అంబికా బేకరీ అని మాకు బాగా చేస్తారు ఇక్కడ. అక్కడ లడ్డూలు చేయించాం, ఎక్కువ శాతం ఎక్కువ లడ్డూలు అన్న ప్యాక్ చేయించాం అక్కడ. ఇవన్నీ మేము కొన్ని ఇక్కడ తెచ్చాం, కొన్ని ఊర్లో పంచిచ్చారనమాట. యాభై బిందెలు ఇక్కడికి, యాభై బిందెలు అక్కడికి. నిన్న ఆంటీకి ఇవ్వలేదు, నిన్న వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
అమ్మ తాగి చెయ్యక పోతుంది.
పొంగడాలు ఒకటే వేస్తున్నాను, ఒకటే కదా వేస్తాను.
అంటే ఎందుకు రెండు
నాగమ్మ గారు తాగాలి ముందు.
మీరు తాగేయండి.
తాగుతున్నాం, మళ్ళీ పాడైపోతాయి కదా శ్రీరామనవమి మన్నాడే ఇవి మొత్తం కూడా క్లియర్ చేసేస్తున్నాం అనమాట. మళ్ళీ బిందెలు బిందెలతో ఇవ్వట్లేదు, అందరూ కూడా బిందెలు వీళ్ళకి ఎక్కువైపోయినట్లే బిందెలతో పంచడానికి కామెంట్లు చేస్తారు. బిందెలతో కాదు, ఇలా కవర్లలోనే అన్ని రకాల స్వీట్స్ కూడా వేసి వేస్తున్నాం అనమాట. మొత్తం మా చుట్టాలకి, మా దగ్గర వర్కర్స్కి అందరికీ కూడా. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకూడదు మరి, ఓకేనా? Bye friends. ఇది ఈ రోజు నాది శ్రీరామనవమి వ్లాగ్. మేము సారి పంచే మొత్తం వ్లాగ్ మొత్తం కూడా వీడియో ఫుల్ లెంత్ అన్నది చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
సర్వీస్ అయింది.
బాయ్.